ధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం సం ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ అనే మంత్రాలతో పంచప్రాణాలకు పంచాహులను తన ముఖం నందు ఇయ్యవలెను. పిమ్మట పూర్తిగా భోజనం చేసి చులకం నీటితో ఆచమనం చేసి ఓం అమృతాపి దానమపి స్వాహ అని దానమసి స్వాహ అని చెప్పవలెను. ఈ ఆచమనం శరీరం లోపల ఉన్న అన్నమును ఆచ్ఛాదించుటకు ప్రయోగించును. పవిత్రాధివాసనము. ఈశ్వరుడిట్లు చెప్పెను. ఇప్పుడు క్రియా యోగ పూజాదులలోని లోపాలు తొలగించి పవిత్రారోహణం గురించి చెప్పెదను. నిత్యము చేయు పవిత్రారోహణమునకు నిత్యమని, ఏదైనా ఒక నిమిత్తం పురస్కరించుకుని చేయుదానికి నైమిత్తికమని పేర్లు. ఆషాఢమాసంలోని మొదటి చతుర్దశి యందు, శ్రావణ భాద్రపద మాసములలో రెండు పక్షముల చతుర్దశులందును, అష్టమి తిథులందును పవిత్రారోహణ కర్మ చేయాలి. లేదా ఆషాఢ పూర్ణిమ నుండి కార్తీక పూర్ణిమ వరకు ప్రతిపత్తు మొదలగు తిథులందు విభిన్న దేవతల కొరకై పవిత్రారోహణం చేయాలి. ప్రతిపత్తునందు అగ్నికి, ద్వితీయందు బ్రహ్మకు, తృతీయందు పార్వతికి, చతుర్థియందు గణేశునికి, పంచమి నాడు నాగరాజైన అనంతునికి, షష్ఠి నాడు స్కందునికి, సప్తమి నాడు సూర్యునికి, అష్టమి నాడు శివునికి, నవమి నాడు దుర్గకు, దశమి నాడు యమునికి, ఏకాదశి నాడు ఇంద్రునికి, ద్వాదశి నాడు గోవిందునికి, త్రయోదశి యందు కామధేనువుకు, చతుర్దశి నాడు శివునికి, పూర్ణిమ నాడు అమృతాసీనులకు దేవతలకు పవిత్రారోపణం చెయ్యాలి. కృత త్రేతా ద్వాపర యుగాలందు క్రమంగా బంగారం, వెండి, రాగి పవిత్రకములు అర్పించబడును. కానీ కలియుగమందు పత్తి, కమలనాభములు మొదలగు వాటి దారములతో నిర్మించిన పవిత్రకములు అర్పించబడును. కానీ పవిత్రకం నందలి తొమ్మిది ద్వారములకు వరుసగా ఓంకార, చంద్ర, అగ్ని, బ్రహ్మ, నాగగణ, స్కంద, శ్రీహరి, సర్వేశ్వర సకల దేవతలు అధిష్టాన దేవతలు. నూట ఎనిమిది దారాలతో నిర్మించిన పవిత్రకం ఉత్తమ శ్రేణికి చెందినది. ఏబది నాలుగు సూత్రములన్నది మధ్యమం, ఇరవై ఏడు సూత్రములన్నది అధమం. లేదా ఎనిమిది యొక్క సూత్రములు, ఏబది సూత్రములు, ముప్పది ఎనిమిది సూత్రములున్న పవిత్రమును నిర్మించవలెను. గ్రంథుల మధ్య ఉన్న వ్యవధానం సమంగా ఉండాలి. పవిత్రముల విస్తార భా పన్నెండు అంగుళములు కానీ, ఎనిమిది అంగుళాలు కానీ, నాలుగు అంగుళాలు కానీ ఉండవలెను. శివలింగంపై నిర్మించే పవిత్రకం ఆ లింగమంత ప్రమాణం కలదై ఉండవలెను. అన్ని దేవతామూర్తులకు ఉపయోగించిన నాలుగవ విధముగా పవిత్రకము ఆ దేవతామూర్తితో కానీ దాని పిండితో కానీ సమంగా ఉండును. దీనికి గంగావతారకమని పేరు. దీన్ని సద్యోజాత మంత్రంతో బాగుగా శుభ్రం చేసి వామదేవ మంత్రంతో గ్రంథి వేసి అఘోర మంత్రంతో రక్తచందనం, కుంకుమ పుయ్యాలి. లేదా కస్తూరి, గోరోచనం, కర్పూరం, పసుపు, గైరికం మొదలైనవి కలిపి చేసిన రంగు పుయ్యాలి. పది గ్రంథులు కానీ ఎన్ని తంతువులు ఉన్నవో అన్ని గ్రంథులు కానీ వేయవలెను. ఒక గ్రంథి నుండి మరొక గ్రంథి దగ్గరకు ఒక అంగుళం కానీ, రెండు అంగుళాలు కానీ, నాలుగు అంగుళాలు కానీ దూరం ఉండాలి. దూరంగా ఉండు ఆ అందంగా ఉండు విధమున దూరం ఉండ ఉంచాలి. ప్రకృతి, పౌరుషి, వీర, అపరాజిత, జయ, విజయ, సదాశివ, మనోన్మని, సర్వతోముఖి అనేవారు పది గ్రంథుల అధిష్టాన దేవతలు.
పది కంటే ఎక్కువ గ్రంథులు కూడా అందంగా వేయవలెను. పవిత్రకం చంద్రమండల, అగ్నిమండల, సూర్యమండలాలతో కూడి ఉన్నట్టు భావన చేస్తూ అది సాక్షాత్తు శివునితో తుల్యమైనదని భావిస్తూ హృదయమందు ధరించాలి. శివరూపునిగా భావించిన తనకు, పుస్తకానికి, గురుగణమునకు ఒక్కొక్క పవిత్రకం సమర్పించాలి. ద్వారపాల, దిక్పాల కలశాదులపై కూడా ఒక్కొక్క పవిత్రకం ఉంచాలి. శివలింగాలకు అర్చించే పవిత్రకం పొడవు ఒక హస్తం మొదలు తొమ్మిది హస్తముల వరకు ఉండును. ఒక హస్తం పొడవైన పవిత్రకమందు ఇరవై ఎనిమిది గ్రంథులుండును. పిమ్మట క్రమంగా పదేసి గ్రంథులు పెంచాలి. ఈ విధంగా తొమ్మిది హస్తముల పవిత్రకమునందు నూట ఎనిమిది గ్రంథులుండును. ఈ గ్రంథుల మధ్య వ్యవధానం ఒకటి రెండేసి అంగుళములుండును. వీటి మానం కూడా లింగ విస్తారమును బట్టి ఉండును. ఉపాసకుడు సప్తమి దివసం కానీ త్రయోదశి దివసం కానీ నిత్యకర్మాదులు ముగించుకుని సాయంకాలంలో పుష్పవస్త్రాదులతో యాగగృహం అలంకరించాలి. నైమిత్తిక సంధ్యోపాసన చేసి విశేష తర్పణాలు చేసి పిమ్మట పూజార్థమై నిశ్చితమైన పవిత్ర భూమి భాగమందు సూర్యుని పూజించాలి. ఆచార్యుడు ఆచమనం సకలీకరణం పూర్తి చేసి ప్రణవోచ్చారణ పూర్వకంగా అర్ఘ్యపాత్రమును హస్తమున గ్రహించి అస్త్రమంత్రం ఉచ్చరిస్తూ క్రమంగా పూర్వాది దిక్కులందున్న ద్వారములను పో ప్రోక్షించి ఉంచాలి, పూజించాలి. హాం శాంతి కళాద్వారాయ నమః, హాం విద్యా కళాద్వారాయ నమః, హాం నివృత్తి కళాద్వారాయ నమః, ఓం హాం ప్రతిష్టా కళాద్వారాయ నమః అను మంత్రాలతో పూర్వాది దిగ్ద్వారముల పూజ చెయ్యాలి. ప్రతి ద్వారానికి కుడి ఎడమ పక్కల ఉన్న ఇద్దరిద్దరు ద్వారపాలకులను పూజించాలి. తూర్పున నందినే నమః, మహాకాలాయ నమః అను మంత్రంతో నంది మహాకాలులను, దక్షిణమున భృంగినే నమః, గణాయ నమః అను మంత్రంతో భృంగి గణములను, పశ్చిమాన వృషభాయ నమః, స్కందాయ నమః అను మంత్రములతో వృషభ స్కందులను, ఉత్తరమున దేవై నమః, చండాయ నమః అను మంత్రములతో దేవీ చండులను పూజించవలెను. ద్వారపాలాది నిత్య పూజానంతరం పశ్చిమ ద్వారం నుండి యాగగృహం ప్రవేశించి వాస్తుదేవత పూజ చేసి భూతశుద్ధి చేయాలి. విశేషార్ఘ్యం చేత గ్రహించి తప తనను శివస్వరూపునిగా భావిస్తూ పూజా సామాగ్రిని ప్రోక్షణాధికం చేసి యజ్ఞభూమి సంస్కారం చెయ్యాలి. పిమ్మట కుశలు, దూర్వలు, పుష్పములు మొదలగు వాటిని హస్తంనందు గ్రహించి నమః మొదలైనవి ఉచ్చరిస్తూ తన దా ఉచ్చరిస్తూ వాటిని అభిమంత్రించాలి. ఈ విధంగా శివహస్త విధానం నిధానం చేసి దాన్ని తన శిరస్సుపై ఉంచుకొని నేనే అన్నింటికీ మూల కారణమైన సర్వజ్ఞుడైన శివుడిని, యజ్ఞం నందు నాకే ప్రాధాన్యమని భావన చేయుచూ శివధ్యానం చేస్తూ ఆచార్యుడు జ్ఞానం అనే ఖడ్గాన్ని హస్తం నందు గ్రహించి నైరుతి దిక్కు వైపు వెళ్ళి ఉత్తరాభిముఖుడై అర్ఘ్యజలమిచ్చి యజ్ఞమండపం నలువైపులందు పంచగవ్యాలు చల్లాలి. చతుష్పదాంత సంస్కారం, ఉత్తమ సంస్కారయుక్త దీక్షణ మొదలైనవి చేసి అచ్చట తెల్ల ఆవాలు మొదలైనవి చల్లి కుశ నిర్మితమగు కుర్చతో కూర్చతో వాటిని ఉపసంహరించాలి. పిమ్మట వాటితో ఈశాన్యమందు వర్ధని కలశములు స్థాపించుటకు ఉపయోగించు ఆసనం కల్పించాలి. ఓం శాంతి శాంతి శాంతి.